ఉట్టి కొడతావా ఇవాళ హరి?
రాణి రుద్రమదేవి తాతగారు kaakati ganapati అయిన ఈ యొక్క దేవాలయాన్ని బాగు చేయించినట్లుగా మనకి చరిత్రలో ఉంది. అంటే అప్పటికి ఆలయ నిర్మాణం అయిందని మనం అర్థం చేసుకోవాలి.
సరిగ్గా నడు హరి.
కంకిపాడు మండలంలో ఇంత ఎత్తులో ఉండేటువంటి దేవాలయం మీరు ఎక్కడ కూడా చూడరు.
అదే అదే ఉమ్.
అతి పురాతనమైన దేవాలయం అన్నమాట. అలాగే యొక్క దేవాలయం ఒక నూట యాభై సంవత్సరాల క్రితం మట్టితో మీటేసుకుపోతే ఆ యొక్క మట్టినంతా కూడా తొలగిస్తూ ఉంటే ఆలయ శిఖరం బయటపడింది.
కొట్టేశారా? ఉట్టి కొడతాం అయిపోయిందా? వేదాంశ్ సూపర్ ఉన్నావురా. ఇదిగో రండి, మీరు రండి. మీ ముగ్గురు కోసం సపరేట్గా ఇప్పుడు ఉట్టి కట్టేచ్చారు పంతులు గారు.
రావాలి మీ పిల్లలందరూ రండి.
రెడీ చేశారు, నీకోసం రెడీ చేశారు రా సపరేట్గా.
అదిగో అదిగో కెట్టయ్యా, అదిగో అదిగో కెట్టయ్యా,
పడతాం కాదు వేదాంశు.
పట్టుకో.
పై పైకండ్రా
వాళ్ళు వదిలితే కానీ నేను అనేది, వాళ్ళు వదిలితే కానీ నేను అనేది.
పైకండ్రా.
అదిగో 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 అదిగో.
ఏ
రాణి రుద్రమదేవిది కూడా పురుష వేషంలో యొక్క స్వామివారి దగ్గరికి వచ్చి ఏదైనా యుద్ధానికి వెళ్ళేటప్పుడు స్వామివారిని అర్చించి స్వామివారికి అనుగ్రహంతో ఆ యొక్క యుద్ధంలో విజయాన్ని చేకూర్చినట్లుగా కూడా మనకి చరిత్ర చెప్తోంది.
ఉట్టి కొడతావా ఇవాళ హరి? ఏయ్ వస్తున్నా ఉండు. సరిగ్గా నడు హరి. ఏ కొట్టేశారా? ఉట్టి కొడతాం అయిపోయిందా?
ఆగరా, ఎందుకంత కంగారు?
ఏ క్యూలో లైన్లో రండి.
లైన్లో చితికిపోయిందా? ఇంకోటి ఇస్తాం.
హరి ప్రసాదం తీసుకో.
కంగారు ఎందుకు?
ఉట్టి కొడతాం అయిపోయిందంట.
నేను ఆగరా,
ఏ ఆగరా, స్లోగా ఉండు. పంతులు గారిని ప్రసాదం అడుగు.
బ్రహ్మోత్సవాల్లో జరిగేటువంటి గరుడ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారందరికీ కూడా సత్సంతానం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మనకి తులతూగటం తెలుస్తోంది.
ఉట్టి కొడతానికి వచ్చాడు, వచ్చేపాటికి అయిపోయిందంట.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఉండరా ఒక నిమిషం, వాడు కూడా పెట్టాలి.
ఎవరికి ఎవరు లేరా? రా.
ఉండు దాయిట్రా జిత్తు
హరి ఏ జిత్తు డాడీ పిలుస్తున్నారా?
అడుగుడండి.
ఇదిగోరా ఇదిగోరా.
హరి ఎక్కడున్నాడు జిత్తు? అసలు నీకోసం మళ్ళీ కాదు, నీకోసం సపరేట్గా ఉట్టి కడుతున్నారు జిత్తుకి నీకు వేదాంశు. ఎక్కడ?
అందువల్ల భక్తులందరూ కూడా కోలవెన్ను గ్రామంలో వేయించేసినటువంటి chennakesawa swami వారి యొక్క ఆలయాన్ని దర్శించి మంచి సత్సంతానాన్ని పొంది అన్యోన్యమైన దాంపత్యాన్ని పొంది ఆరోగ్యంతో స్వామివారికి అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్ర కావాల్సిందిగా మేము కోరుతున్నాం. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
హరి ఉట్టి రెడీ చేస్తున్నారు, కొడతావా? దా జిత్తు నువ్వు ఫాస్ట్ గారా. హరి వెళ్ళి రండి రండి. హరి హరి ఇదిగో రండి, మీరు రండి.
రా దాయిట్రా.
మీ ముగ్గురు కోసం సపరేట్గా ఇప్పుడు ఉట్టి కట్టించారు పంతులు గారు,
రావాలి మీ పిల్లలందరూ రండి.
రెడీ చేశారు నీకోసం రెడీ చేశారు రా సపరేట్గా.
అదిగో ఆయన కూడా
అరే
<laughs>
ఆ పక్కనే
వెళ్ళండి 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 వెళ్ళండి.
ఏ ముగ్గురు,
నువ్వు కూడా అటు ఆగండి, అటు పో, అటు ముందు రండి,
వరుసగా వరుసగా. అరే రే
వేదాంశు
అటు
ఏ ముగ్గురు హీరోలు ఇప్పుడు, ముగ్గురు హీరోలు.
పట్టుకోరా,
అదిగో
పడకాలి, పడతారు జాగ్రత్త.
ఆగంటే మరి ఎగరాలయ్యా.
పట్టుకో, దాన్ని పట్టుకుని ఇలా పట్టేసుకో, రెండు చేతితో పట్టుకో.
అదిగో అదిగో కెట్టయా, అదిగో అదిగో కెస్తయా,
పడతాం కాదు వేదాంశు, పట్టుకోవాలి.
పట్టుకోవాలి.
అదిగో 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 అదిగో. ఎవరో పట్టు పట్టుకోండి, అదిగో పట్టుకోండి, అదిగో.
పై పైకండ్రా,
వాళ్ళు వదిలితే కానీ నేను అనేది,
పై పైకండ్రా.
వాళ్ళు వదిలితే కానీ నేను అనేది. అదిగో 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 అదిగో
ఏ ఏ ఏ ఏ
అదిగో. లేదా
ఇంక చాలే.
ఏ బాహుబలిలా కొట్టారు నువ్వు. Very good.
మీరు ఆడుతున్నారు కానీ రండి.
భలే వేసేవారి వేదాంశ్, సూపర్ ఉన్నావురా.